మార్గాల్ని మీరు ఏం చేయాలంటే మీ క్రియలను యథార్థంగా చక్కపరుచుకోవాలి. ఏమంటే యథార్థత అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే యేసు ప్రభు వారు ఒక మాట చెప్తారు, వేశ్యనైనా క్షమిస్తాడంట. ఎవరిని? వేశ్యనైనా క్షమిస్తాడంట, కానీ వేషధారిని ఆయన క్షమించడు. ఎందుకంటే యథార్థత లేదు. వేషధారణ అంటే ఏంటో తెలుసా? యథార్థత లేకపోవడం. తొండ ముదిరి ఏమైద్ది? ఊసర వెళ్ళయిద్ది. విశ్వాస ముదిరి ఏమవుతాడు? ఏమవుతాడు? అవిశ్వాస. ఎవరో చెప్తున్నారా? ఎవరెవరో అది విశ్వాస ముదిరితే ఏమవుతున్నాడు తెలుసా? పిశాచి అవుతున్నాడు, యథార్థత కోల్పోతున్నాడు. భక్తుడు అంటాడు, ప్రార్థన చేస్తాడు. యెషయా ప్రవక్త వెళ్ళాడు, అబ్బాయి హిజ్కియా నీ ఇంటిని చక్కబెట్టుకో, ఇక నీ టైం అయిపోయింది, నీ యొక్క దినాలు పూర్తి అయిపోయినా నువ్వు చస్తావు అన్నాడు. అంతే. నన్ను చస్తావు అంటావా? నన్ను చస్తావు అంటావా? అరే ఎవర్రా అక్కడ ఈ యెషయా గడికి ఏసేయండిరా రౌండ్ అని అనలా, భటులారా రండి అతను తల తీయండి అని అనలా హిజ్కియా. వెంటనే గోడ తట్టు తిరిగి అంట, గోడ తట్టు తిరిగి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవా, నేను యథార్థముగా నీ సన్నిధిలో ఎలా ప్రవర్తించానో. హల్లెలూయా అనగలమా ఈ మాట? హిజ్కియా ఆయుష్ ఎందుకు పొడిగించబడింది? హిజ్కియా ఎందుకు 15 సంవత్సరాల ఆయుష్ను పొందుకున్నాడంటే దేవునితో అంటున్నాడు, యథార్థంగా నేను ఎలా ఉన్నానో నీకు తెలుసు కదయ్యా, యథార్థంగా నీ సన్నిధిలో నేను ఎలా జీవించానో నీకు తెలుసు కదయ్యా. ఈ రోజున నీవు నేను కూడా ఏం చేయాలంట? యథార్థముగా. నేను చాలాసార్లు చెప్తానండి, ఒక క్రైస్తవ విశ్వాసిగా మన మాట ఎలా ఉండాలంటే యేసు ప్రభు నేర్పించిన సూక్తులే ఇవి. అవునంటే అవును, కాదంటే కాదు. ఆయన ఎవరో పాడాడు, వేరే ఏమని? ఆడవారి మాటలకు అర్థాలే వేరు, అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే. లోకం ఇలా ఉందనుకో, లోకం ఇలా ఉందనుకో, అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే ఉందనుకో, ఇక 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 జీవితం ఏమైపోద్ది అంటే సర్వనాశనం అయిపోద్ది. ఎందుకు పనికి రాకుండా పోద్ది. అవునంటే కాదు, కాదంటే అవును కాదు. నువ్వు అవునంటే అవును, ఇక అంతే, దానికి తిరుగులేదు. కాదంటే కాదు, ఇక దాన్ని ఎవడు తిప్పలేడు. అవునని కాదంటాం కాదని, కాదని అవునంటాం. కానీ మన యథార్థతకి మనం ఏం చేస్తున్నామంటే ఆపోజిట్గా ప్రవర్తిస్తున్నట్టు లెక్క. ఇలా మీరు ప్రవర్తించకుండా ఉండాలంటే మీరేం చేయాలంటే యథార్థంగా జీవించాలి. యథార్థంగా మీ క్రియలను దిద్దుకోండి, యథార్థంగా మీ మార్గాలను చక్కపరుచుకోండి. చూడండి, అక్కడే ఒక వచనాన్ని మీకు పరిచయం చేస్తాను.
యెషయా గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనం. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనం. మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి, వాటిని తొలగింపుడి.
మీ దుష్క్రియలు నాకు కనపడకుండా వాటిని తొలగింపుడి.
అమ్మ చెప్పుద్ది, అన్నం తినంతోటి అన్నం పళ్ళు మీద కూర్చొనితోటి అమ్మేమంటదో తెలుసా? మామూలు లోకంలో అమ్మేమంటదో తెలుసా? చేతులు కడుక్కున్నావారా అంటది. క్రైస్తవ తల్లి ఏమంటదో తెలుసా? ప్రార్థన చేసావా అంటది. రెండు మంచి పదాలే. ఎందుకు ఆమె చేతులు కడుక్కున్నావా అని అంటుంది? వాడు చేతులు కడుక్కోకుండా అలాగే అన్నం తిన్నాడు అనుకోండి, వాడు ఇప్పుడు దాకా ఎక్కడ ఆడాడు? మట్టిలో ఆడాడు, వాడు ఎక్కడెక్కడో ఆడాడు, ఎక్కడెక్కడో చేతులు పెట్టాడు, ఏవేవో ముట్టుకున్నాడు. వాటితో పాటు ఈ అన్నాన్ని తిన్నాడు అనుకో, లోపల ఏమైపోద్ది? ఫుడ్ పాయిజన్ అయిపోద్ది. ఫుడ్ పాయిజన్ అయిపోవడం వలన వీడేం కోల్పోతాడు? అనారోగ్యం పాలైపోతాడు, ఆరోగ్యాన్ని కోల్పోతాడు. అందుకని తల్లి ఏం చెప్పిద్దంటే, ఒరే చేతులు కడుక్కో, సబ్బేసి కడుగు, సర్పేసి కడుగు, కుదిరితే అక్కడ యాసిడ్ ఉంటే అది కూడా వేసి కడిగాయి. ఎందుకంటే ఆ మురికి, ఆ మట్టి, మశానం అంతా పోవాలా. నువ్వు తినే ఆహారం ఏమవ్వాలా? నీకు హెల్దీ అవ్వాలా, నువ్వు ఆరోగ్యంగా ఉండాలా, నువ్వు ఆహ్లాదంగా ఉంటే నేను సంతోషంగా ఉంటారా అని చెప్పి తల్లి ఏం చెప్పిద్దంటే, వాడు కూర్చున్నా సరే బలవంతంగా లేపాడు చెయ్యి కడిగేస్తుంది. వాడు ఏడ్చినా సరే, ఒరే నువ్వు ఏడ్చినా పర్లా అని చెప్పి వాడు చెయ్యి బలవంతంగా కడిగిచ్చి వాడిని అన్నం తినమంట. దేవుడు కూడా అదే చెప్తున్నాడు. మనం ఈ రోజున ఆత్మీయంగా పాడైపోవడానికి, ఆత్మీయంగా స్థిరత్వం లేకపోవడానికి, ఆత్మీయంగా మన జీవితాలు అల్లకొల్లోలం అయిపోవడానికి కారణం ఏంటంటే, మనల్ని మనం కడుగుకోకుండా, మనల్ని మనం శుద్ధి చేసుకోకుండా దేవుడి వాక్యాన్ని లోపలికి వెళుతూ ఉంటే అది ఇది మొత్తం అలగబలగం అయిపోయి మనం కింద మీద పడిపోయి ఈ విశ్వాస జీవితంలో ఏం చేస్తున్నామో తెలుసా? తట్టుపాటు పడిపోతున్నాం, కాలు జారే అనుభవాల్లోనికి వెళ్ళిపోతున్నాం. కారణం ఏంటంటే, మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోండి, మిమ్మల్ని మీరు బాగుగా కడుక్కోండి. మీరు కడిగారో లేదో నాకు కనబడిపోతుంది, మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకున్నారో లేదో నాకు తెలిసిపోతా ఉంది. మీ యథార్థత లోపిస్తున్న కారణాన, మీ యథార్థత సరిలేని కారణాన నేను మీతో చెబుతున్న మాట ఇది. మీరు ఏం చేయాలంటే మిమ్మల్ని మీరు కడుగుకోండి, మిమ్మల్ని మీరు ఏం చేయాలి? శుద్ధి చేసుకోండి. కడుగుకొని శుద్ధి చేసుకున్నటువంటి హిజ్కియా కన్నీటితో దేవుని తట్టు తిరిగాడు, కన్నీటితో ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు ఏం చేశాడంటే 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు. ఈ రోజున నీ జీవితంలో శుద్ధి ఉంటే, నిన్ను నీవు కడుక్కునే అనుభవాలు ఉంటే గనక దేవుడు ఏం చేస్తాడంటే నీకు కూడా ఆయుష్నిస్తాడు, ఆయుష్నిస్తాడు. ఒక